పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి.
పెద్దలు చిన్నలు, ఈ రోజైతే మనం హైదరాబాద్లో నీలోఫర్ కేఫ్లో tea తాగడానికి అయితే వచ్చామండి. ఎంతో ఫేమస్ అయిన నీలోఫర్ కేఫ్లో tea తాగడానికి అయితే ఈ రోజైతే అండి కేఫ్లోకి అయితే వెళ్తున్నానండి. నేను ముందుగానే అలా స్టైల్గా రెండు జోబుల్లో చేయలెట్టుకొని స్టైల్గా అయితే కేఫ్లోకి అయితే ఎంటర్ అవుతున్నానండి. మా ఊర్లో అయితే అండి వర్షం అయితే సూపర్గా కురుస్తుందండి. ఈ రోజైతే అలాగా మనం అయితే పాక దగ్గరకైతే వచ్చామండి. ఈ రోజు అయితే అండి వర్షం కురుస్తుంది, చల్లగా ఉంది. మనమే స్వయంగా పాలు తీసుకొని tea పెట్టుకుని తాగుదాము వేడిగాని పాక దగ్గరికి అయితే వచ్చామండి. పాలు అయితే తీస్తున్నామండి. పాలు అయితే తీసామండి. ఇప్పుడైతే వేడివేడిగా tea అయితే పెట్టుకోవాలండి. మంచి అల్లం ముక్క రెండు యాలకులు వేసి తాటి బెల్లం tea అయితే పెట్టుకుని తాగుతామండి ఈ రోజు అయితేనే. ఆవైతే అండి మనల్ని తోకతోటి ఒక పీకిందండి. దూడపైన వదలరా, ముందు పాలు తీసేసావు కానీ మా దూడపైన వదులు. ఉదయాన్నే వాతావరణం అయితే సూపర్గా ఉందండి. ఒకసారి చూడండి, ఆ కొండపైన అలా మబ్బులు దిగుతూ వర్షం పడే టైంకి మబ్బులు మాత్రం భలే దిగుతున్నాయండి. చాలా అద్భుతంగా ఉందండి ఓయ్. అలా స్టైల్గా వెనకాల చేతులు పెట్టుకొని కేఫ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ వాతావరణం చూస్తుంటే జనం మనం చాలా ఎక్కువగా ఉన్నారండి ఓయ్. వర్షం పడుతుంది బయటని, జనం కూడా చాలా ఎక్కువగా వేడివేడిగా tea తాగుదాని అయితే వచ్చారండి. మనం అంతా కౌంటర్లు అన్నీ అలా పరిశీలిస్తామండి. మనకైతే కొత్త కదా, పల్లెటూరు నుంచి వచ్చాము, సిటీలో ఎలా ఉంటుందో. ఇదిగోండి ఇక్కడ బిస్కెట్స్, తర్వాత అండి వెజ్ పప్పులు, ఎగ్ పప్పులు అన్నీ ఉన్నాయండి. ఓయ్. చూద్దాం ఎలా ఉందో మొత్తం అంతా ఒకసారి చూసుకుందామండి. అలాగా మొత్తం కౌంటర్లో ఏమున్నాయో ఏటో చూస్తున్నానండి. బర్గర్లు, పిజ్జాలు అన్నీ ఉన్నాయండి. ఏది చూసినా చిన్న కప్పులో ఉన్న 200, 300, 150 రూపాయలు ఉన్నాయండి. కేవలం ఒక రొట్టె ముక్క తీసుకున్నా సరే ఇక్కడండి మినిమం 100 రూపాయలండి. ఇదిగోండి రేట్లు అన్నీ కింద నెట్టారు. మీకు అయితే క్లియర్గా కనిపించకపోవచ్చు, ఎందుకంటే అద్దం లోపల ఉంది. కాకపోతే మీకైతే కనిపిస్తుందని అలా వీడియో అయితే అలా మెల్లగా తీసుకుంటూ వెళ్తున్నామండి. ఏదో సెగుడిలా ఉండండి అవి, మామోసు, సమోసాలు అన్నీ ఉన్నాయండి. అలాగే పొటాటో చిప్స్ చాలా ఉన్నాయండి. ఏదైనా చాలా కాస్ట్లీగా ఉన్నాయండి ఇక్కడ, తక్కువ రేట్లు అయితే లేవండి. అండి చాలా రకాల బిస్కెట్లు అయితే ఉన్నాయండి. మనకైతే తెలియదండి, మనకు తెలిసిందల్లా ఒకటే ఉస్మానియా బిస్కెట్, అంతకు మించి ఏం తెలియదండి. ఇక్కడైతే అండి వాటర్ ఫ్రీ అండి, కూలింగ్ వాటర్ కూడా దొరుకుతుంది, తాగొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అంతకు మించి ఏది ఫ్రీ ఉండదండి ఇక్కడ.
ఉదయాన్నే వర్షం అయితే సూపర్గా కురుస్తుందండి ఓయ్. అలాగే నేను ఒట్టిగడ్డ వేసుకుని కూర్చుంటే అండి, నా కింద ఉన్న ఒట్టిగడ్డని ఆవు అయితే లాక్కొని మరీ తినేస్తుందండి. మనం అయితే పాలు తీసుకొని రెడీగా పెట్టుకున్నామండి. ఇదిగోండి మన బుల్బుల్ గ్యాస్ పొయ్య, దాన్ని కూడా రెడీ చేసి పెట్టామండి ఓయ్. ఒకసారి టక్కున నొక్కేసరికి మంట అయితే విపరీతంగా వచ్చిందండి. ఎందుకంటే బయట నుంచి గాలి వేయడం వల్ల మంట మనం చాలా భయమని వచ్చిందండి. చూసుకోవాలరా అబ్బాయి. ముందుగా తీసి పెట్టుకున్న గ్లాసులో పాలన్నీ గిన్నెలో అయితే పోస్తున్నానండి. మనకు పాలు కొరువేమని చెప్పండి, మన ఆవు మన పాలు ఎన్ని పాలు కావాలితే అన్ని పాలు తీసుకుని tea అయితే చక్కగా పెట్టుకొని తాగొచ్చు, మనకి ఏ ఇబ్బంది లేదు. పాలైతే మంచిగా మరుగుతూ పొంగు వస్తుందండి. ఈలోగా అయితే మనం తాటి బెల్లం ముక్క తీసుకొని కూరేసి రెడీ చేద్దామండి ఓయ్. పాలైతే బాగా మరిగండి. ఇక్కడ tea పొడి వేస్తున్నాను. ఒక 2 చెంచాలు tea పొడి వేస్తే మంచి స్ట్రాంగ్గా ఉంటుందండి టీ, మంచిగా తాగొచ్చు. అలాగే కోరిన తాటి బెల్లం కూడా ఇందులో వేస్తున్నానండి ఓయ్. తాటి బెల్లం tea అంటే భలే టేస్ట్గా ఉంటుందండి. బాగా మరగబెట్టాలండి ఓయ్, మరగకపోతే మాత్రం టేస్ట్ ఉండదండి. ఇదిగోండి ఇందులో అయితే ఇప్పుడు తాటి బెల్లాన్ని అయితే వేసేస్తున్నానండి. అలాగే ఈ బెల్లంతో పాటు చిన్న అల్లం ముక్క, 2 యాలకులు కూడా వేసానండి. tea అయితే అద్భుతంగా ఉంటుందండి. మరి మరుగుతూనే సూపర్గా ఉంటుందండి ఓయ్. అలాగే మన టీకి అయితే పెద్ద ఖర్చు అయితే ఏమీ లేదండి. గ్లాస్ పాలు అవి మనవే. అలాగే చిన్న బెల్లం ముక్క తీసుకున్నామండి. కాకపోతే గ్యాస్ అవుద్ది అంతే. ముందుగా అయితే అండి మా బామ్మర్ది నేను ఒక టేబుల్ చూసుకొని కూర్చున్నామండి. అలాగే tea ఆర్డర్ ఇద్దామని నేనైతే కౌంటర్లోకి అయితే వెళ్తున్నానండి ఓయ్. నేనైతే అండి 2 tea ఒకటి, 2 మస్కా బన్ను ఆర్డర్ అయితే తీసుకున్నానండి. దాని ప్రైజ్ ఎంత ఉందో ఏంటో మీకు చూపిస్తాను. నేను tea తాగిన తర్వాత చూపిస్తానండి మీకు. మన చిన్న సిలిండర్ అయితే అయిపోయిందండి. మళ్ళీ tea తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి మరబెడుతున్నాండి బాగానే. ఇదిగోండి బాగా మరబెడితే tea అయితే టేస్ట్గా ఉండాలండి. మరి tea అయితే మంచిగా మరిగిపోయిందండి. tea తీసుకుని బయటకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది పాకలోనే. బయటకు వెళ్ళిపోతే కొంచెం మంచిగా గ్లాసులు వేసుకొని తాగాలండి. ఇప్పుడు టీనైతే గ్లాసులు వేసుకున్నాండి. వర్షం అయితే ఒకటే రేవండి, ఎక్కడ ఆగట్లేదు ఉదయాన్నే.
బయట వర్షం పడడం వల్ల కేఫ్లో అయితే చాలా మంది ఉన్నారండి. వేడివేడిగా tea తాగుదామని జనం అందరూ కేఫ్లోనే ఉన్నారండి. tea అంటే ఎప్పుడు తాగుతామండి. స్వయంగా మనమే పాలు తీసుకొని ఇలా వర్షం పడుతుంటప్పుడు తాటి బెల్లం tea కాసుకొని తాగుతండి భలే ఉంటుందండి. ఇదొక అనుభూతిలా ఉందండి ఉదయాన్నే నాకు ఈరోజు. మా పెదనాన్నండి టిఫిన్ తిని అప్పుడే అలా కూర్చుంటే ఈ tea తీసుకెళ్ళిస్తండి, అబ్బా సూపర్ అన్నాడండి.
సూపర్.
అయితే మొత్తం మీద మా వాడికి tea నచ్చింది కాబట్టి తాగేసాడండి. పెద్దలు చిన్నలు మొత్తం మీద నీలోఫర్ కేఫ్లో ఒక tea తీసుకున్నామండి. ఇదిగోండి, ఇదే మస్కా బన్ అంటారు. దీనికి లైట్గా బటర్ రాసిస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే టీలో ముంచుకొని ఈ బన్ అయితే తిందామండి, చూద్దాం ఎలా ఉందో. బన్ అయితే బాగుందండి. అలాగే ఒకసారి tea కూడా టేస్ట్ చేద్దామండి. tea కూడా తాగామండి, tea కూడా బాగానే ఉందండి. ఈ బన్ అంతా కాస్ట్ చెప్పమంటారా? ఈ మస్కా బన్కి బటర్ రాసి మనకు మస్కా కొట్టారండి, 100 రూపాయలండి ఈ బన్ అయితేనే. tea అయితే బాగానే ఉందండి, కానీ ఇలాంటి కాస్ట్ tea అయితే మనం తాగలేమండి. టీకి అయితే మనం ఎటువంటి పేరు పెట్టలేమండి. ఇక్కడ అయితే అండి మా బామ్మర్దికి అయితే అండి ఈ బన్ అయితే నచ్చలేదండి, తిరిగి నాకే ఇచ్చాడండి తినమని. అప్పటికి మా బామ్మర్ది చెప్తూనే ఉన్నాడండి, బావా ఎందుకు బాబా బోల్డు డబ్బులు వేస్ట్ అని. లేదురా మనం ఒకసారి తాగి చూద్దాం, ఒకసారి తిని చూద్దామని ఈ కేఫ్కి అయితే తీసుకొచ్చానండి. మనం అయితే రెగ్యులర్గా రాలేమండి, ఏదో ఒకసారి సరదాగా వచ్చాం కాబట్టి ఇక్కడ ఎలా ఉంది ఏంటని చూశానండి. ఫైనల్గా బిల్ అయితే ఇదిగోండి, 2 టీలు 2 మస్కా బన్లు 560 రూపాయలండి. మీరు ఎప్పుడైనా ఈ కేఫ్లో tea తాగుంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. ఎలా ఉందండి మన విలేజ్ స్టైల్లో మనం స్వయంగా పాలు తీసుకొని tea తాగితే ఎలా ఉందో మీరైతే నాకు కామెంట్ చేసి చెప్పాలండి. హైదరాబాద్లో నీలోఫర్ కేఫ్లో tea అయితే తాగామండి. మీకు విలేజ్ స్టైల్లో tea నచ్చిందా, అలాగే ఈ నీలోఫర్ కేఫ్లో కాస్ట్లీ tea నచ్చిందో మీరైతే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.
అది
అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.